శ్రీమతి సోమరాజు సుశీల గారు రచించిన ఇల్లేరమ్మ కథలు. ఈ కథలలో ఇరవై మూడవ కథ ఇంటిల్లిపాదీ ధగధగా మిలమిల. ప్రస్తుతం క్రిస్మస్ సెలవుల్లో ఉన్నాం మనం. ఎంతో బాగా రాసా పరీక్షలు, తప్పకుండా ఫస్ట్ వస్తాననుకున్నా. చివరికి డ్రాయింగు, చేతి పని, కుట్టు పని, హిందీ అన్నిటికీ తలో వంద మార్కులు పెట్టి కలిపి ర్యాంకులిస్తే ఇంక నాకెక్కడ కుదురుతుంది? చచ్చి చెడి ఏడో ర్యాంకుట, చిన్నారి మూడో ర్యాంకు, ఇందు వాళ్ళకేం ఉండవు. తలుచుకుంటేనే భలే చికాకు వచ్చేస్తోంది. లాభం లేదు, స్కూలు మారితే గాని ఫస్ట్ వచ్చేట్టు లేను. భాగ్యమ్మ వాళ్ళ స్కూల్లో ఎంచక్కా చదువంటే చదువే, వేరే ఏం నేర్పరు. ర్యాంకుల గోల కూడా ఉండదనుకో. మనకిష్టమైతే చదువుకోవచ్చు, లేకపోతే లేదు. అయినా ఇలా ర్యాంకులని చెప్పి మాలో మాకు పోటీలేమిటి, తప్పు కదా. అత్తయ్య గారి గొంతు వినిపిస్తోంది. మీ పెద్దది మా భాగ్యం మీడిదే కదా వదినగారు అంటూ. అవును, మహా అయితే ఆరు నెలలు చిన్నదేమో. చైత్రమాసంలో పన్నెండో ఏడొస్తుంది. ఏ ఎందుకు అడుగుతున్నారు అని అమ్మ గొంతు. అబ్బే మరేం లేదు, ఆడపిల్ల అలా ఉత్తమెడతో తిరిగితే ఆయుక్షీణం కదా అన్నారు. ఎవరికి ఆయుక్షీణం? అమ్మకి కంగారు పుట్టినట్లుంది. ఇంకెవరికి, మా తమ్ముడు గారికే. ఆడపిల్లలు ఉత్తమెడతో తండ్రి ఎదురుగా తిరగకూడదు కదా. చిన్నగా ఓ నవర్సు పెట్టి ఓ గొలుసు చేయించి మెళ్ళో పడేయకూడదు. ఎక్కడా, మీకు తెలియందేముంది, రోజువారీ వ్యవహారమే గుట్టుగా నడుపుకొస్తున్నా. బంగారాలు కొనాలంటే నెల జీతాల్లో అయ్యే పనా? వాళ్ళ స్కూల్లో కూడా బంగారాలు పెట్టుకొనియ్యరు కదా. పంట డబ్బు వచ్చేటప్పటికీ చూద్దాంలేండి అని అమ్మ అంటోంది. వెంటనే వెళ్ళిపోయానక్కడికి. బొత్తిగా ఏమీ లేదని మనమే ఎందుకు చాటింపేసుకోవడం? ఎంత ఫ్రెండ్స్ అయినా మన నాన్న గురించి వాళ్ళేమనుకుంటారు, అన్నిటికీ చిన్నదానివి నీకెందుకు అని నోరెత్తనియ్యరు గాని విషయం తెలిసాక ఎలా ఊరుకుంటాం? మా అమ్మకి వీసరా ఎంత బరువున్న వడ్డాణం ఉందత్తయ్య గారు పెట్లో. మా అమ్మకేమో నడుం పట్టదు. అది చెరిపిస్తే చిన్న గొలుసేం కర్మ, అందరం తలో పలకసర్లు చేయించుకోవచ్చు. కానీ మా నాన్న ఒప్పుకోరుగా. అది మార్చేస్తే బామ్మగారి గుర్తుగా ఏమీ ఉండదుట. వడ్డాణం ఆవిడ గుర్తేమిటి? బంగారాలాంటి మీలో ఆవిడే వాళ్ళ కడుపున పండితేను. మీరే ఆవిడ అసలైన గుర్తులు. మీ నాన్నకి నే చెప్తాగా, ఏది నన్నోసారి చూడనీయండి అన్నారు. అమ్మ నా కేసు అదోలా చూసి నెమ్మదిగా మధ్యగదిలోకి నడిచింది. మేమంతా వెనకాలే వెళ్ళాం. నాన్న మంచం కిందున్న పెద్ద నల్లపెట్టె బయటికి లాగింది. లోపల నాన్న పెళ్లి సూటు, అమ్మ పెళ్లి చీరలు, నా కన్నప్రాసన చేసినప్పుడు తాతగారిచ్చిన వెండి గిన్ని, అమ్మవి నాన్నవి వెండి కంచాలు, నేనెప్పుడూ చూడనివి బోల్డు బోల్డు ఫోటోలు ఎన్నో ఉన్నాయి అందులో. అన్నిటికన్నా కింద ఇంకో పాత పట్టుచీర.
అది బయటికి తీసి మళ్ళీ పెట్టెకి తాళం వేసి లోపలికి తోసేసింది. ఆ పట్టుచీర మధ్యలో ధగధగా మెరిసిపోతూ ఎంత ముద్దుగా ఉందో వడ్డాణం. కిందంతా వంకీలు వంకీలుగా డిజైను, దానికి మువ్వలు మువ్వలు, సూర్యుడిలా ఒకటే మెరుపు. నిజంగానే దాన్ని చూస్తే నాన్నకి పాపం బామ్మగారు జ్ఞాపకం వస్తారేమో. పోనీమంటే అలాగని గట్టిగా అనుకునేందుకు లేదు. ఎందుకంటే బామ్మగారు పోయేటప్పటికి నాన్నకి నాలుగేళ్లే కదా. అప్పట్నుంచి పాపం నాన్నని చిన్న తాతగారు బామ్మగారే పెంచారు. ఆ వడ్డాణం జాగ్రత్తగా దాచి అమ్మ పెళ్లిలో ఇచ్చారుట. ఆ వడ్డాణం చివరి రింగుకు పెట్టుకుంటే నాకు సరిగ్గా సరిపోయింది. కాసేపు అటూ ఇటూ తిరిగి తీసేసి అత్తయ్య గారికి పట్టుకెళ్ళి చూపించాం. ఆ వడ్డాణం చూసి ఆవిడెంత ఆశ్చర్యపడతారో అనుకున్నా. అబ్బే, ఏదో వంకాయో బెండకాయో చూసినట్టు అటూ ఇటూ తిప్పి చూశారు. అవునులే, వడ్డాణాలు ఆవిడకేం కొత్త. ఉత్త రోజుల్లో మెడ నిండా ఎన్నెన్ని గొలుసులుంటాయో, చేతులకైతే ఎనిమిదేసి బంగారు గాజులుంటాయి. వాళ్ళింట్లో పంకజం దగ్గర్నుంచి అందరికీ పొడుగు పొడుగు గొలుసులు, బంగారం గాజులును. ఈ వేళంటే అత్తయ్య గారు మంచి మాటగా అడిగారు, మేము ఏం పెట్టుకోపోతే బయట వాళ్ళెవరన్నా రేపు వేళాకోళానికి అడగచ్చు కదా. అత్తయ్య గారు అన్నారు అమ్మతో, ముప్పై కాసులున్నట్టుంది, పూర్వోత్తరపు వస్తువు కదా, నలుగురు పిల్లలకి నాలుగు నాలుగు కాసులు అనుకున్నా పదహారు పోతే మిగతా దానిలో మీకు పల్చగా ఓ రెండు జతల గాజులు, ఓ రెండు వరుసల పలకసర్లు వస్తాయి. మీరోసారి మాట్లాడండి మా తమ్ముడు గారితో, సరేనంటే భద్రానికి కబురు చేస్తానంటూ వడ్డాణం అమ్మ చేతికిచ్చేశారు. అమ్మ వెంటనే ఏం మాట్లాడలా, కాసేపాగి నెమ్మదిగా అంది, ఈయనతో వడ్డాణం విషయం ఎత్తడం నా వల్ల కాదు. మా వెనకాల ఎవరైనా పెద్దవాళ్లున్నా మంచి చెడు చెప్పేవాళ్లేమో, రేపేమిటనే ఆలోచన ఉండదాయనకి. పిల్లల గోగుకాడల్లా ఎదిగిపోతున్నారు. మా కంపెనీది ఎదుగు బొదుగు లేనుద్యోగం. ఒక్కొక్కప్పుడు ఈయన ఆలోచన రైటే అనిపిస్తుంది. ఎన్నో అవసరాలకి కన్నతల్లిలానే ఆదుకుంది ఈ వస్తువు. ఏమిటో వదినగారు, ముందు ముందు ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటే రాత్రుళ్ళు నిద్రే పట్టదు అని. ఇంకా అత్తయ్య గారేం మాట్లాడలేక వాళ్ళింట్లోకెళ్ళిపోయారు. నే గొలుసు వేసుకోపోతే మా నాన్నకి ఆయుక్షీణం అని నాకు తెలియనే తెలియదు ఇన్నాళ్ళు. తెలిస్తే అమ్మలా ఊరుకునేదాన్నా. నాన్నకన్నా ముఖ్యమేమిటి? అమ్మ వరస చూస్తే ఈ విషయం నాన్న ముందెట్టేటట్టు లేదు. ఆలోచించగా సాయంత్రానికి నాకే ఓ ఉపాయం తోచింది. చిన్నారికి కూడా చెప్పలా. నెమ్మదిగా భాగ్యమ్మనడిగా, భాగ్యమ్మ ప్లీజ్ నీ గొలుసు ఓసారి వేసుకోనియ్యవా రెండు రోజులు అని. అమ్మనడిగిస్తానని లోపలికెళ్ళింది. దాని మెడలోది తీయొద్దు, ఉండు చెప్తా. బీరువాలోంచి కృష్ణుడి లాకెట్టు ఉన్న పల్చటి గొలుసు తీసి నా మెడలో వేశారు. ఆ గొలుసు చంటిపాపాయి బారసాలప్పుడు అత్తయ్య గారు చేయించారట.
ఆ గొలుసు వేసుకుని అమ్మ కంటపడకుండా నాన్నొచ్చే వరకు జాగ్రత్తగా తిరిగా. సాయంత్రం పెందరాళే వచ్చేశారు నాన్న. ఇంకా నీరు తీయలేదుగా కృష్ణలో, అందుకని తొందరగానే ఇంటికొచ్చేస్తారు. మంచినీళ్ళిచ్చా, కారపూస ప్లేటిచ్చా, మళ్ళీ కాఫీ ఇచ్చా. అన్నీ గుటుకు గుటుకు మింగడమే కాని తలెత్తి చూడనే చూడలే. ఇంకిలా కాదు పననుకుని, నాన్న ప్లీజ్ మనిద్దరం ఓ జట్టుండి చిన్నారి ఇందుని ఓడిద్దాం, క్యారమ్స్ బోర్డు పెట్టనా అని అడిగా. క్యారమ్స్ అంటే కాదనరని నాకు తెలుసు కదా బాగా. ఎదురు బెదురు కూర్చుని ఆడుతున్నాం. ఎంతసేపు ఏదో క్యారమ్స్లో ఛాంపియన్ అయిపోవాలన్నట్టు ఆ బోర్డు కేసు చూడ్డమే గాని నన్ను చూస్తేగా ఇంకో ప్రయత్నం చేద్దాం అనుకుని పిచ్చిగా వాగడం మొదలెట్టా. నోరు మూసుకునాడు అని తలెత్తకుండానే కసిరారు. ఇందు చేత్తో తోసిందని గట్టిగా దెబ్బలాటేసుకున్నా. అప్పుడది నా కేసు చూసి బ్రహ్మాండం బద్దలైనట్లరిచింది. నాన్నా, దీన్ని సరిగా చూడండి, ఎవరెవరివో గొలుసులు అడుక్కు తెచ్చి వేసుకుని తిరుగుతోంది అని. అప్పటికి చూశారు నా కేసు తలెత్తి. ఏమిటి అసహ్యంగా చిలకలపొడి బంగారం గొలుసేసుకు తిరుగుతున్నావు, ఎవరు కొనిపెట్టారు, మీ అమ్మేనా అని కేకలేశారు. అయ్యో పిచ్చి నాన్న, ఇది అసలు బంగారం, అత్తయ్య గారిని అడిగి తెచ్చుకున్నా, వాళ్ళ చంటి పాప ఇదట, నాకిష్టం వచ్చినన్నాళ్ళు వేసుకోమన్నారు. మా బీరువాలో ఏమన్నా పిల్లల్ని పెడుతుందా, నీ మెళ్ళో ఉండని అని ఇచ్చారు అని చెప్పా. నాన్న ఒక్కసారి గబుక్కన బోర్డంతా కలిపేశారు. చిందరవందర చేసేశారు. సిగరెట్టు వెలిగించుకుని వీధిలోకెళ్ళిపోయారు. ఇంక మన పని అయినట్లే. ఆ గొలుసు పట్టుకెళ్ళి అత్తయ్య గారికిచ్చేసి నాన్న మంచం మీదే ముసుగెట్టి పడుకున్నా. ఓ గంట తర్వాత వచ్చారు. సరోజీ, ఏదా దెయ్యం, దాన్నిలా పిలు అన్నారు. మీ కోపం వచ్చిందని భయపడి మీ మంచం ఎక్కే ముసుగెట్టింది. ఆడపిల్ల కదా, అన్నీ ఉంటే బాగుండనే వయసు కదా, వాళ్ళ పిల్లల మెడల్లో చూసి ఆశపడ్డట్టుంది. నే చెప్పాగా, మీరేం కేకలేయకండి దాన్ని, ఆవిడకా గొలుసు అప్పుడే ఇచ్చేసింది అని అమ్మ సర్ది చెప్పబోయింది. ఏడిసిందిలే, ఇదిలా ఊళ్ళో వాళ్ళని దేబిరిస్తూనే ఉంటుంది. ఇప్పట్నుంచి బంగారం పిచ్చి పట్టినట్టుంది. అమ్మ వడ్డాణం చెరిపించి ఐదో ఆరో గొలుసులు చేయించి దీని మెళ్ళో పడై వేసుకు నూరేగుతుంది అన్నారు. అన్నీ దానికేనా నాన్న, మీకెందరు కూతుళ్ళున్నారో మర్చిపోయారా అని చిన్నారి గొంతు వినిపించింది. చూసారా, అప్పుడే ఒకళ్ళంటే ఒకళ్ళు ఎంత వంతులొస్తున్నారో. పంట డబ్బొచ్చాక పెద్దవాళ్ళిద్దరికీ చేయిద్దాం, ఆ వస్తువు కదపొద్దు అని అమ్మ మళ్ళీ చెప్పింది. ఇంకోసారి నోరెత్తద్దు, అది మార్చి అందరూ ఎవరికి కావాల్సిన వాళ్ళు చేయించుకుని సింగారించుకోండి. మరోసారి మన ఇంట్లో ఇలా జరిగితే ఊరుకునేది లేదు, వినబడుతోందా అని అమ్మని మళ్ళీ కసిరారు. బాగానే ఉంది, మధ్యలో నేనేం చేశాను అని. లేవే గాడిద, లే, పోయి నీ పక్క మీద పడుకో అని ఒక్కటేసింది. మొహం మీద దుప్పటి వేసుకుని ఎవర్నీ చూడకుండా పోయి చిన్నారి పక్కన పడుకున్నా.
ఈసారి సంకురాత్రి పండక్కి మామిడి పిందెల నెక్లెసు, రేడియో గాజులతో నేను, పలకసరులు మిరియాల గాజులతో అమ్మ, మువ్వల నెక్లెస్తో చిన్నారి, ద్రాక్ష గుత్తులతో ఇందు, కాసుల పేరు నెక్లెస్తో బుజ్జి, వెంకటేశ్వర స్వామి ఉంగరంతో నాన్న, ఇంటిల్లి పాదిమి ఒకటే ధగధగ మిలమిల. ఇంకా అమ్మ హాయిగా ఏ పేరంటానికైనా దర్జాగా వెళ్ళొచ్చు. నాన్నతో చెప్పా, పాపం మీరే బామ్మగారిని ఇన్నాళ్ళు పెద్దపెట్లో పడేసుంచారు ఎవరికీ కనపడకుండా. ఇప్పుడు చూడండి మీరు రోజు చూసుకోవచ్చావిడని అని. కథ సమాప్తం.